ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా లోకాన్ని పెద్ద ఎత్తున ఆర్థికంగా నిలదొక్కునేట్టుగా చేసి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా చేయాలన్నటువంటి లక్ష్యంతో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘానికి పెద్ద ఎత్తున ఆర్థిక చేయూతనిస్తూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Revanth reddy గారికి, అట్లాగే మీ అందరి ఆలన పాలన చూస్తూ నిత్యం మీకోసం కొట్లాడుతూ వడ్డీ లేని రుణాలని పెద్ద ఎత్తున ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి నిరంతరం నిధులు విడుదల చేపిస్తున్నటువంటి మంత్రివర్యులు సీతక్క గారికి, అట్లాగే మరో రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, మరో గౌరవ మంత్రివర్యులు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మరో గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, మరో గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మరో గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి గారికి, గౌరవ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కావ్య గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు అనిల్ యాదవ్ గారికి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు పెద్దలు కె కేశవరావు గారికి, అట్లాగే హైదరాబాద్ నగర్ మేయర్ శ్రీమతి విజయలక్ష్మి గారికి, గణేష్ శాసనసభ్యులు గారికి, డాక్టర్ రాగమయి శాసనసభ్యురాలు గారికి, చిన్నారెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు వారికి, వేం నరేందర్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు, అట్లాగే మహిళా కమిషన్ చైర్మన్ శారద గారికి, సంగీత నాటక అకాడమీ చైర్మన్ అలేఖ్య గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లందరికీ, ఇతర ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా అశేషంగా కదిలి వచ్చినటువంటి సోదరి సోదరిమణులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. బహుశా గత దశాబ్ద కాలంలో డ్వాక్రా సంఘాల గురించి పూర్తిగా మర్చిపోయాము. ఆనాడు శాసనసభ్యుడిగా ఉండి కూడా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఉన్నటువంటి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున డ్వాక్రా సంఘాలకు పెద్దపీట వేసి వడ్డీ లేని రుణాలిచ్చి మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం రాష్ట్రం ఏర్పడిన తర్వాత దశాబ్ద కాలం మహిళల గురించి పూర్తిగా మర్చిపోయారు ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వం. కనీసం మాట మాత్రమైనా ఎప్పుడైనా డ్వాక్రా సంఘాల గురించి, ఇందిరా క్రాంతి పథకం గురించి మాట్లాడదామనంటే సమయం కూడా ఇచ్చేవాళ్ళు కాదు. లక్షల కోట్ల అప్పు తెచ్చారు. ఏడు లక్షల పైబడి కోట్ల పైబడి అప్పు తెచ్చారు. పది సంవత్సరాల బడ్జెట్ ఆదాయము ఈ అప్పులు తెచ్చిన లక్షల కోట్లు పందికొక్కుల్లాగా తిన్నారు తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి వాళ్ళ ఆర్థికంగా నిలబెడదామనేటువంటి ఆలోచన ఏమాత్రం చేయనటువంటి ఆ ప్రభుత్వ హయామిని కూడా చూశాను నేను. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం రావాలి, వస్తే మాకు మేలు జరుగుతుందని ఆశించినటువంటి మీ అందరి కలల్ని నిజం చేయటం కోసం ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, ప్రజా ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి Revanth reddy గారి నాయకత్వంలో యావత్ రాష్ట్ర మంత్రిమండలి మొత్తం ఒకటే విధానపరమైన నిర్ణయం చేసింది. ఈ రాష్ట్రంలో సగం పైన జనాభా మహిళలు ఉన్నారు. వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునేటట్టు చేస్తేనే మనం న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతాం. ఎన్ని ఇబ్బందులున్నా వాళ్ళందరికీ కూడా వడ్డీ లేని రుణాల్ని పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు చేయటానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం టార్గెట్ గా పెట్టుకొని చేయాలని చెప్పి ఇదే వేదిక నుంచి ముఖ్యమంత్రి ఆనాడు స్లోగన్ ఇస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ నవ్వారు, ఇది సాధ్యమా అన్నారు. సంవత్సరానికి ఇరవై వేల కోట్లట వడ్డీ లేని రుణాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందట. ఇక్కడ నుంచి పెద్ద స్లోగన్ ఇచ్చారు ఈ ముఖ్యమంత్రి, ఇది సాధ్యమా అని ప్రతి వాళ్ళు, ముఖ్యంగా టిఆర్ఎస్ పార్టీకి పదేళ్లు పంది కొక్కులాగా రాష్ట్ర ఖజానాన్ని బొక్కినటువంటి వాళ్ళు నవ్వుతూ మాట్లాడారు.
ఈరోజు ఆ నవ్వినటువంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పేటట్టుగా కేవలం ఇరవై వేల కోట్లు కాదు, ఇరవై ఒక్క వేల కోట్లు ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకి వడ్డీ లేని రుణాల్ని దాటించి ఈరోజు రికార్డు చేసినటువంటి వాస్తవ విషయాన్ని ఈ సందర్భంగా ఇక్కడి నుంచే మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలంటే ఒక సంవత్సర కాలంలో ఆషామాషి కాదు. ఎంతో నిబద్ధత, ఎంతో సంకల్పం, పట్టుదల, ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే అనేటువంటి ఒక లక్ష్యం ఉంటే తప్ప ఇది సాధ్యమయ్యేటువంటి పని కాదు. కేవలం వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళకేదో డబ్బులు ఇచ్చి వదిలేద్దామనంటే ఇచ్చిన డబ్బులు ఎక్కడ పెట్టుకుంటారో తెలియదు. వాళ్ళకు వ్యాపారాన్ని కూడా చూపించాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. మహిళలందరికీ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయించడానికి ఓ పథకాన్ని ఇచ్చింది. ఆ పథకం ఒక్కటే కాదు, వాళ్ళు తిరిగేటువంటి బస్సులు ఆర్టీసీ సంస్థకు చెందినటువంటి బస్సులు కూడా మీ ద్వారా కొనుగోలు చేపించి వాటిని అదే బస్సుల్ని ఆర్టీసీకి అద్దెకిచ్చి అక్కడి నుంచి మళ్ళీ రాబడి మీకు వచ్చేటట్టుగా చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఒక ఎంఓ చేసి ఆర్టీసీకి దాదాపు బస్సులు మూడు రెండు ఆరు వందల బస్సులను కొనిపించినటువంటి ఘనత బహుశా ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా లేదని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. ఆరు వందల బస్సులు గ్రామీణ ప్రాంతాల్లో రూపాయి రూపాయి పోగేసుకునేటువంటి మహిళలు ఈరోజు బస్సులకు యజమానులు అయ్యారు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఈరోజు వెలుగులు నింపేటటువంటి న్యూ ఎనర్జీ పాలసీ తీసుకొని వస్తే అది టాటాలకో బిర్లాలకో సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు పోతా ఉంటే ముఖ్యమంత్రి గారు ఎనర్జీ శాఖ చూస్తున్న నన్ను పిలిచి, అట్లాగే సీతక్క గారిని పిలిచి, మనం ఈ ప్రభుత్వం మహిళలకు డబ్బులు ఇస్తా ఉన్నాం, కరెంటు మీరు కొంటా ఉన్నారు, ఆ పెట్టే పరిశ్రమలు మహిళలకు ఇస్తే వాళ్ళు పరిశ్రమలు పెడతారు, ఆ పరిశ్రమల ద్వారా కరెంటు మీరే కొనండి, మళ్ళీ వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టుగా చూడండి అని చెప్పి వెయ్యి మెగావాట్లని సోలార్ పవర్ ద్వారా ఉత్పత్తి చేసేటువంటి వెయ్యి మెగావాట్ల పవర్ని మహిళల కోసం ఎంఓయూ చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో మొట్టమొదటిసారి సోలార్ పవర్ని డ్వాక్రా సంఘాల ద్వారా ఉత్పత్తి చేసేటువంటి కార్యక్రమం ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీకోసం మొదలుపెట్టిందని చెప్పడానికి కూడా గర్విస్తా ఉన్నాం, సంతోషిస్తా ఉన్నాం.
సోదరి మళ్ళందరూ ఆలోచన చేయండి. మీకు గ్రామీణ ప్రాంతాల్లో పిల్లల్ని చదివించుకోవటానికో, లేకపోతే ఇల్లు బాగు చేయించుకోవటానికో, లేకపోతే ఇంకో ఏదో చేపించుకోవటానికో వడ్డీకి పది రూపాయలకో ఏడు రూపాయలకో అక్కడికో ఇక్కడికో పోయి వడ్డీలు తెచ్చుకొని ఆ వడ్డీలు కట్టలేక పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి మహిళలు బాధపడుతున్నటువంటి దృష్టాంతం నుంచి ఈరోజు మీకు వడ్డీ లేని రుణాల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకోసం అండగా ఉంటుందని చెప్పి ఎవరు పది రూపాయలకు వడ్డీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ఆ వడ్డీని కూడా రాష్ట్ర ప్రభుత్వమే కడుతూ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల్ని ఇన్ని లక్షల మంది మహిళలకు అప్పజెప్పి ఈరోజు రాష్ట్రంలో మహిళలు మీరే ఈ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి పునాదులు కావాలని చెప్పి ఆలోచన చేసి ముందుకు పోతా ఉన్నాం. అంతేకాదు, మీరు వ్యాపారం ద్వారా ఉత్పత్తి చేసేటువంటి వ్యవస్థల్ని, సంస్థల్ని, వస్తువుల్ని కూడా అమ్ముకోవటానికి కావాల్సినటువంటి అత్యంత ఖరీదైనటువంటి ప్రాంతంలో ఒక బజార్ని మీకు ఏర్పాటు చేసి మాదాపూర్లో ప్రారంభోత్సవం చేసినటువంటి సంగతి కూడా మీకు తెలిసిందే. ఇలా చెప్పుకుంటూ పోతే అమ్మ పాఠశాలలు, ఆదర్శ పాఠశాలలు మీకే చెప్పాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకి మనం ఇచ్చేటువంటి యూనిఫామ్ సంబంధించిన ఆ బట్టలను కుట్టించే కార్యక్రమం కూడా మీకే ఒప్పచెప్పాం. ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరికినా ఏ ప్రభుత్వ కార్యాలయంలోనైనా క్యాంటీన్లు పెట్టించేటువంటి కార్యక్రమం ఉంటే కూడా ఆ కార్యక్రమం కూడా మీకే ఒప్పచెప్పాం. అంతిమంగా మా అందరి ఆలోచన ఒక్కటే, ఈ రాష్ట్రంలో మహిళ తలెత్తుకొని మహాలక్ష్మిలాగా ఎదగాలి, తిరగాలి, గౌరవంగా బతకాలనేదే ఏ ఇందిరమ్మ రాజ్యం యొక్క ఆలోచన, లక్ష్యం కూడా. ఏం ఇన్ని ఏడు లక్షల కోట్ల పైబడి అప్పులుంటే కూడా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మేము వడ్డీ లేని రుణాలు ఇచ్చాము కదా. ఆనాటి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారు బడతలాగా పెరిగాడు, కానీ ఏడు లక్షల కోట్ల రూపాయల్లో లేకపోతే పది సంవత్సరాల బడ్జెట్ గురించి ఒక పదివేల కోట్ల రూపాయల మీ గురించి ఆలోచన చేసి వడ్డీ లేని రుణాలు ఏమన్నా ఇచ్చాడా? ఏమైంది ఆ రోజు? ఈరోజు మేము చేస్తా ఉంటే మహిళల కోసం, పేదవాళ్ల కోసం, రైతుల కోసం, నిరుద్యోగ యువతి యువకుల కోసం, అనేక వర్గాలుగా ఉన్నటువంటి ప్రజల కోసం సంపాదించినటువంటి డబ్బుని పోగేసి రూపాయి రూపాయి ప్రజల కోసం ఖర్చు పెడతా ఉంటే ఈరోజు చూస్తూ ఉండలేక, అయ్యో రాష్ట్రం బాగుపడిపోతుంది, ఈ ప్రభుత్వం అంతా కూడా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉంది, వీళ్ళన్నీ చేస్తే సమాజం మేల్కొని బాగుపడితే మా దగ్గర గులాంగిరి చేసేటువంటి వాళ్ళు ఎవరు మిగలరు కదా, అలా చేసే ఇందిరమ్మ రాజ్యం పైన ఏదో రకంగా బురద జల్లి ప్రజలకు ఏమి జరగకుండా చేస్తే బాగే అనేటువంటి ఒక కుట్రతో ఈరోజు అవాకులు చెవాకులు పేల్తా ఉన్నారు. లెక్కలతో సహా చెప్తాం, మేము కడుగుతాం మీరు చేసింది ఏంటో కూడా. ఈరోజు ప్రతి పైసని లెక్కగట్టి ప్రజల కోసం ఖర్చు పెడతా ఉన్నాం మేము. ముఖ్యమంత్రి గారు, మా మంత్రి మండలి ప్రతి పైసా ఈరోజు సంక్షేమం కోసమే ఖర్చు పెట్టాలని చెప్పి పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన పేద పిల్లలు చదువుకోవటం కోసం ఒకటేసారి యాభై ఎనిమిది ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని ఒక కలం పోటుతో ఈరోజే జీవో ఇష్యూ చేశారు ఈ ముఖ్యమంత్రి గారు. ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూలు బహుశా మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఈ ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో చదువుకున్నటువంటి వాళ్ళందరూ అమెరికానో లేకపోతే అత్యంత విలాసవంతమైన పాఠశాలలో డబ్బులు కట్టి చదువుకున్నారు తప్ప పేద ప్రజల గురించి ఆలోచన చేయలే. ఏడు లక్షల కోట్ల అప్పు తెచ్చావు, ఏ ఒక్క రోజైనా ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కట్టమని ఆలోచన చేశావా? పది సంవత్సరాలు ఈ రాష్ట్ర రాబడి గురించి, పేద పిల్లలు చదువుకునేటువంటి కళాశాల గురించి, పాఠశాల నిర్మాణం గురించి ఆలోచన చేశావా? ఈరోజు చాకలి ఐలమ్మ గారి పేరు మీద, ఈ తెలంగాణ వీర వనిత పేరు మీద దాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి గారు ఆ మహిళా యూనివర్సిటీకి వీర వనిత చాకలి ఐలమ్మ అని నామకరణం చేయటమే కాకుండా ఆ కళాశాలలో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు చదువుకుంటారు, దానికోసం ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఐదు వందల కోట్ల రూపాయలకైనా ఖర్చు పెడదామని చెప్పి వారు ప్రత్యేకంగా విజిట్ చేసి మరీ నాకు చెప్పి డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పి ప్రత్యేకంగా రిలీజ్ చేపిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. మహిళా దినోత్సవ సందర్భంగా మహిళల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి మహిళలకు అభ్యున్నతి కోసం ఇంత పెద్ద ఎత్తున ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వంలో పనిచేస్తున్నందుకు కూడా మీలాగా గాలి కబుర్లు చెప్పట్లేదు.
ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్ కట్టడానికి కనీసం ఒక్కటి కూడా మీరు కట్టలేని పరిస్థితిలో ఇవాళ యాభై ఎనిమిది స్కూల్కి ఒకటే రోజు ఇవాళ జీవో ఇటే కాదు, ప్రతి స్కూల్కి ముప్పై కోట్ల రూపాయలు ముందే పార్క్ చేసి వాటికి నిధులు ఇబ్బంది లేకుండా ముందుకు పోయే కార్యక్రమాన్ని కూడా వారు ప్రత్యేకంగా పర్యవేక్షణ చేసి నిధులు రిలీజ్ చేస్తా ఉన్నారంటే ఇక్కడ ఉన్నటువంటి తల్లులు బిడ్డలు ఈ సమావేశంలో ప్రతి తల్లి బిడ్డ ఏదో ఒక రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకునేటువంటి కార్యక్రమానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిధులు పెద్ద ఎత్తున ఖర్చు పెడతా ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇలా చేయొద్దు, మహిళలకు నిధులు ఇవ్వద్దు, వడ్డీ లేని రుణాలు ఇవ్వద్దు, పేదవాళ్ళకి ఏమి చేయొద్దు, ఇందిరమ్మ ఇల్లు కట్టొద్దు, మీలాగా అబద్ధాలు చెప్పి డబల్ బెడ్రూమ్ కడతామని పది సంవత్సరాలు గాలి కొదిలేయాలా అని మేము ఆలోచన చేయట్లే. ఇవాళ ఈ పేద మహిళల పేరు మీద ఐదు లక్షల రూపాయలతో ఒక్కొక్క ఇంటిని శాంక్షన్ చేస్తూ ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లని మొదటి దశ, రెండో దశలో ఇంకొక మూడు వేల ఐదు వందలని ప్రతి శాసనసభలో చేయాలని చెప్పి నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో నిర్ణయం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతాం. ఇది మా అంకిత భావం ప్రజల కోసం. అందుకే మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తా ఉన్నాం, మేము సంపాదించే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పోగేసే ప్రతి పైసా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల అభివృద్ధి కోసం అత్యంత ప్రాధాన్యత రంగంగా ముందుకు పెట్టుకొని ఈరోజు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు దాటించి వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు దాటించి మీ అందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ ఈ ప్రభుత్వాన్ని, పేదల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, మహిళల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, నిరుద్యోగ యువతి యువకుల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, రైతుల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకొని మనం ముందుకు పోవాల్సిన బాధ్యత ఈ వర్గాలందరిపైన ఉంది. లేక ఈ వర్గాలు ఎవరు బాగుపడకూడదని దొరతనంతో ఆలోచన చేసేట కుట్రదారులు నిరంతరం ఆలోచన చేస్తూనే ఉంటారు. ఆ దొరల దోపిడీ పది సంవత్సరాలు చూసాం. ఇక దరిదాపును కూడా రానియొద్దని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మనం ప్రమాణం చేసి ప్రభుత్వాన్ని కాపాడుకుంటూ మన ద్వారా, ఈ ప్రభుత్వం ద్వారా మనం అందరం పేద మధ్యతరగతి కుటుంబాలు లబ్ధి పొందుదామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
ఆనరబుల్ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారికి హృదయపూర్వక ధన్యవాదాలతో రాష్ట్రం పట్ల తల్లులందరూ మీకున్న భక్తితో, ఆనరబుల్ సీఎం గారి పట్ల మీకున్న ఆశీర్ అనురక్తితో ప్రతి గృహలక్ష్మిని మహాలక్ష్మిలా మలచటం తన వంతు అని సాగుతోన్న మన ఆనరబుల్ ముఖ్యమంత్రి రేవంత్, గౌరవనీయులైన Revanth reddy గారు ఇందిరా మహిళా శక్తి మిషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆవిష్కరించే ముందు వారి హృదయాన్ని ఆవిష్కరిస్తారు. తెలంగాణ రాష్ట్రాన్ని మహిళా చైతన్య కేతనంగా ఎలా ముందుకు తీసుకెళ్తారో వివరిస్తారు. మీ అందరి చప్పట్ల మధ్య గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి సందేశాన్ని ఆహ్వానిద్దాం. ఆనరబుల్ సీఎం గారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శ్రీమతి సీతక్క గారి అధ్యక్షతన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి లక్ష మంది బిడ్డలను ప్రజాపాలనను, ఇందిరమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించడానికి రప్పించి మీ అందరి ఆశీర్వాదం మా ప్రభుత్వానికి లభించినందుకు మనస్ఫూర్తిగా మా ఆడబిడ్డలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మా అమ్మలను, మా పెద్దమ్మలను, మా ఆడబిడ్డలను, మా చెల్లెళ్లను.